నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఫిబ్రవరి పదహారో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన channel సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమన్నా అంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. మొన్న కూడా మూడు బళ్ళు అయితే నేను రెండు బళ్ళు వచ్చేసి బై రోడ్ అయితే తీసుకున్నారు కస్టమర్. ఢిల్లీకి వచ్చి ఢిల్లీకి వచ్చింటే వాళ్ళకి రెండు బళ్ళు అయితే ఇప్పించి పంపించాను. ఒక బండి వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపించినాను. మూడు బళ్ళు అయితే నేను వీడియోలో అయితే తీయలేదు, ఇక్కడ కొద్దిగా నేను బిజీ ఉండి ఆ మూడు బళ్ళకి వచ్చేసి నేను వీడియోలో అయితే తీయలేదు. అన్న పేరు రాజశేఖర్, అన్నది ఊరు వచ్చేసి కర్నూలు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి వన్ వీక్ అయితే అయింది. అన్న వాళ్ళకైతే ఈ రోజు అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. Honda mobilio S M T రెండు వేల పదహైదు సింగిల్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్. నాలుగు సిల్టర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మొత్తం షోరూమ్ పాయింట్ గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ పాయింట్ డోర్ ఉన్నాయి. Non accident vehicle, seven seater vehicle, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న వాళ్ళ పేరు మీద ఎన్ఓసీ అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి డెలివరీ తీసుకుని ఈ రోజు ఈ రోజు ఈవినింగ్ కల్లా నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళకు ఇక్కడ ఢిల్లీలో నేను తీసుకుని వచ్చేసి Honda mobilio S M T రెండు వేల పదహైదు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేలకైతే అన్న వాళ్ళకైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నాకు అడ్వాన్స్ చేసినారంటే, నేను ఎందుకంటే నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి నాకు అడ్వాన్స్ చేసినారంటే ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ మీకు ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా అని చెప్తే దాన్ని బట్టి ఒక four four days five days మంచి క్వాలిటీ వెహికల్ దొరుకుతున్నాయి. నేనైతే నేను ఫోన్ అయితే చేస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ నేను క్వాలిటీ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను డోర్లు, డిక్కీ, బానెట్, ఇంజన్ మొత్తం నీట్గా చెప్తాను. దాని తర్వాత నా ఇంట్రెస్ట్ వాళ్ళు నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. ప్రైస్ అయితే అన్న వాళ్ళకి నేను తీసుకోవడం వచ్చేసి Honda mobilio S M T రెండు వేల పదహైదు సింగిల్ ఓనరు, రేటు వచ్చేసి ఎనభై ఆరు వేలు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేలకైతే అన్న వాళ్ళకైతే ఇచ్చేసినాను. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఎన్ఓసికి అప్లై చేసి నేను వెహికల్ కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి మీరు వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి వైట్ కలరు, టైర్లు వచ్చేసి నాలుగు సీలు ఉన్నాయి. సెవెన్ సీటర్ వెహికల్, ఎనభై ఆరు వేలు రీడింగ్. జస్ట్ అప్ అయితే అన్న వాళ్ళు అయితే ఏం వేయించుకోలేదు ఇక్కడ. ఈరోజు నేను ఈవినింగ్ కల్లా అయితే కంటైనర్కి అయితే పంపిస్తున్నాను. కంటైనర్ అతను కూడా ఫోన్ చేసినాను, వస్తున్నాడు అతను కూడా. ఏసీ, నాలుగు పవర్ విండో, పవర్ స్టీరింగ్ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. మొత్తం చెక్ చేసి మనం వెహికల్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ ఢిల్లీలో ప్రతి ఒక్కటి నిదానంగా చెక్ చేసుకుని మేము తీసేసుకుంటాము.
నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. క్వాలిటీ మీకు ఐడియా వస్తుంది. క్వాలిటీ ఉంటేనే నేను చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెడతాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపుతూ ఉంటాను. ఆప్రాన్స్ నాన్ యాక్సిడెంట్ వెహికల్, కొద్దిగా వాటర్ వాష్ అయితే చేయించాలా ఇక్కడ ఇంజను.